అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం శ్రీ బద్దెన గారిచే రచించబడిన సుమతీ శతకంలోని 26 నుండి 30 పద్యాలను భావములతో సహా వివరించుకోబోతున్నాం. మరి గత 5 వీడియోలలో 1 నుండి 25 పద్యాల వరకు భావములతో సహా వివరించుకోవడం జరిగింది. 26వ పద్యాన్ని చూసినట్లయితే, కరణములననుసరింపక విరసంబున దిన్న తిండి వికటించుజుమీ, ఇరుసునగందెన బెట్టక పరమేశ్వరు బండి అయిన బారదు సుమతి. దీని భావం, పరమేశ్వరుని బండి అయినప్పటికీ ఇరుసులో కందెనను బెట్టనిదే పరుగెత్తని ఎట్లే కరణమును అనుసరింపకయున్న ఎడల కష్టములు సంభవించును. 27వ పద్యాన్ని చూసినట్లయితే, కరణము సాదయ్యున్నను గరిమదముడిగినను బాము కరవకయున్నన్ ధరదేలు మీటకున్నను గరమరుదుగ లెక్కగొనరు గదరా సుమతి. దీని భావం, కరణము మెత్తనితనమును గలిగియుండినను, ఏనుగు మదము విడిచినను, పాము కరవకుండినను, తేలు కుట్టకుండినను జనులు లక్ష్యము చేయరు. 28వ పద్యాన్ని చూసినట్లయితే, కసుగాయగరాచి చూచిన మసలక తగు యొగరుగాక మధురం బగునా, పసగలుగు యువతులుండగా బసిబాలల బొందువాడు పశువుర సుమతి. దీని భావం, పండిన పండు తినక పచ్చికాయ కొరికినచో వెంటనే వగరు రుచి తోచును గాని మధురమెట్లు గలుగదో అట్లే యవ్వనము గల స్త్రీలుండగా పసిబాలికలతో గూడినచో వికటముగా నుండును. చిన్న బాలిక పొందుగూడినవాడు పశువుతో సమానుడు. 29వ పద్యాన్ని చూసినట్లయితే, కవిగాని వాని వ్రాతయు నవరస భావములు లేని నాతుల వలపున్ దవిలి చని పందినేయని విదధాయుధ కౌశలంబు వృధరా సుమతి.
దీని భావం, కవిత్వశక్తి లేనివాడు వ్రాసిన వ్రాతయు, 9 రసముల యొక్క అనుభవము లేని స్త్రీల యొక్క మోహమును వెంబడించి పరుగెత్తి పందిని కొట్టలేనటువంటి వాని నానా విధాయుధముల నేర్పరితనమును వ్యర్థములు. 30వ పద్యాన్ని చూసినట్లయితే, కాదు సుమీ దుస్సంగతి పోదు సుమీ కీర్తికాంత పొందిన పిదపన్ వాదు సుమీ యప్పిచ్చుట లేదు సుమీ సతుల వలపు లేశము సుమతి. దీని భావం, దుర్జన స్నేహము కూడదు, కీర్తి సంపాదించిన తరువాత తొలగిపోదు, అప్పునిచ్చుట కలహముకు మూలము, స్త్రీలకు ప్రేమ కొంచెమైనను యుండదు.